కూటమి సర్కార్ ఆటో డ్రైవర్లకు అండగా ఉంటుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమంలో భాగంగా క్యాంప్ ఆఫీస్ నుంచి సిటీ కంట్రోల్ రూమ్ వరకు నిర్వహించిన భారీ ఆటో ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. కూటమి సర్కార్ అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటుందని చెబుతున్న ఎమ్మెల్యే కొండబాబుతో మా special correspondent Nanaji face to face.
Auto డ్రైవర్ల సేవలో పథకం ప్రవేశపెట్టిందో ఒక ప్రతి మనిషికి కూడా 15,000 చొప్పున ఇస్తున్నారు. దాని పట్ల మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి మాటల్లో తెలుసుకుందాం. సార్, ఈ రోజు ఎంతో మందికి అంటే స్త్రీ శక్తి పథకం పెట్టిన తర్వాత చాలా మంది కూడా రోడ్డు ఎక్కారు. ఇలాంటి సమయంలో గవర్నమెంట్ మా కూటమి ప్రభుత్వం 1500 ఇచ్చింది. దీని పట్ల మేము
చాలా సంతోషంగా ఉంది. మీరు అన్నట్టుగా స్త్రీ శక్తి పదవి ఇచ్చిన తర్వాత నిరుత్సాహం పడ్డారు. మీరు అన్నట్టుగా చాలా బాధపడ్డారు. మాకు కూడా బాధను వ్యక్తం చేస్తారు. వెంటనే ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం దృష్టిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి ఆటో సోదరులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, కష్టం లేకుండా 15,000 రూపాయలు ఇవ్వాలని ఏదైతే మాట ఇచ్చిందో మాట ప్రకారంగా ఈరోజు అకౌంట్లో పడ్డాయి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. లాంచ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర 2,90,000 మందికి ఇవ్వడం జరిగింది. మన కాకినాడ జిల్లాలో కూడా 19,000 మందికి ఈ రోజున ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వం కూడా ఇది చెయ్యాలన్న ఆలోచన సంకల్పంతోనే చేసింది. అయితే మీ అందరికీ తెలుసు, నేనేమంటానంటే ఈ రోజు ప్రభుత్వం సూపర్ 6 హామీ అనేది ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు అన్ని కూడా ఇచ్చిన మాట పక్కనే హామీలు నెరవేర్చుకుంటూ వస్తుంది. అందులో భాగం ఉత్తేజ్ బస్సు ఏదైతే ఇచ్చారో ఇచ్చినప్పుడు అందరూ కూడా ప్రయాణం చేస్తున్నారు. నేనేమంటానంటే ఇందులో ఈ ప్రయాణంలో ఆటో డ్రైవర్లు అమ్మ, అక్క, చెల్లి అందరూ ప్రయాణం చేస్తున్నారు. ఇందులో మన వాళ్ళందరూ ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అరే ఉచిత బస్సులో వెళ్తున్నాం అనేది వాళ్ళకి సంతోషం ఉంది. కానీ వీళ్ళకి ఏదో వ్యాపారం తగ్గుతుందని ఆలోచనతో భయంతో వీళ్ళు ఆందోళన చెందారు. వాళ్ళు కూడా సంతోషపరిచింది ఈ రోజున. నేనేమంటానంటే బస్సు ప్రయాణం బస్సుదే, ఆటో ప్రయాణం ఆటోదే. ఆటో సోదరికి ఎక్కడ గిరాకీ తగ్గుతుందని నేను అనుకుంటలేదు. ఏదో లాంగ్ వెళ్ళి విషయంలో వెళ్తుంది తప్ప కింద స్థాయిలో మట్టుకి ఆటో డ్రైవర్ గొప్ప సేవకుడు అండి. ఈ రోజున ఆటో డ్రైవర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఆ సేవను గుర్తించిన బాధ్యత ప్రభుత్వమే ఉంది. గుర్తించింది కూడా ప్రభుత్వం. గతంలో మీకు చెప్పాలి, ఇటువంటి ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా ఆ రోజున అద్దె ఆటోలు తీసుకునేవారు. ఎవరో ఒక కంపెనీ ఉండేది, 30 ఆటోలు 40 ఆటోలు ఆళ్లే కొనుక్కుని ఇచ్చేవారు. అద్దెకిస్తే అద్దె తిప్పుకునేవారు వీళ్ళు ఆటోలు. అద్దె ఆటోలు ఎవరో డబ్బులు ఉన్నవారు సొంత ఆటో కొనుక్కునేవారండి. మామూలుగా ఉంది అద్దె ఆటోలు ఎక్కువ. మేము కూడా అడిగేవాళ్ళం, ఏ బ్రదర్ ఏం చేస్తున్నావు, ఆటో ఎలా ఉంది? బాగానే ఉంది, అద్దెకి తోలుకున్నా సగం ఏమో అద్దెకి వెళ్ళిపోతుంది, కొంత ఏదో ఇంటికి పట్టుకెళ్తాను వారు. సొంత ఆటో ఉంటే బాగుంటుందని చెప్పేవారు. అలాంటి ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఆ రోజు ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఆయన ఆ రోజు గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మనకున్నటువంటి ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్, ఏవైతే corporation, Kapu corporation, minority corporations ఉన్నాయి, అలాంటి దానిలో వెహికల్స్ కూడా ఇవ్వండి అని చెప్పి ఆ రోజు ఆటోలన్నీ కూడా ఇచ్చాం. మీరు ఆటో కార్మికులు ఆటోలు ఇచ్చాం. అడగండి మీరు, చాలా మందికి ఆటో కార్మికులు ఆటోలు ఇచ్చాం. అంతేందుకు ఆటోలు ఏంటి బెదరు చెప్పాలంటే చాలా మంది నేను ఇన్నోవా కారులో తిరుగుతున్న డ్రైవర్గా ఇన్నోవా కారు నాకు సొంతంగా ఇస్తే డే అండ్ నైట్ పనిచేసి 4 రూపాయలు సంపాదించుకుంటానని చెప్పి ఎంతో మంది వచ్చిన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అవి కూడా వారి దృష్టిలో పెట్టాం. అన్ని నియోజకవర్గాలు నాయకులు అందరూ కూడా ఇన్నోవా కార్లు ఇచ్చారండి. అందరికి కూడా ఇన్నోవా కార్లు, చాలా మంది సోదరులందరూ కూడా ఇన్నోవా కార్లు తోలుకున్నారు. అయ్యే కాదండి, వాళ్ళ అవసరాలు ఏమడుగో తెలుసుకుని అవన్నీ ఇచ్చారు. ఆ రోజున అందరూ ఆర్థికంగా బలపరిచిందండి. ఈ రోజు బలపరచడం కాదు, గత ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఇలాంటి వాళ్ళందరూ కూడా బలపరిచారు. ఏదైతే జిఎస్టీ రద్దు చేశారు ఈ రోజున, రాయితీలు ఇచ్చారో అందరికీ తెలిసింది ఈ రోజున ప్రజలందరికీ. అది ఇంకా కొంతమంది తెలియదు. దాన్ని కూడా ప్రచారం చేయాలని మా నాయకులు అధికారులు అందరూ కూడా ఇప్పుడే ప్రజల్లోకి వెళ్తున్నాం. నిన్ననే కలెక్టర్ ఆఫీస్లో వ్యవసాయ రంగం మీద ఎటువంటి రాయితీలు వస్తున్నాయి, ట్రాక్టర్లకి ఏదైతే ఫెర్టిలైజర్స్ ఇవి యూజ్ చేస్తున్నారో ఎంతెంత ట్యాక్స్ అవుతుందో ప్రదర్శన ఇచ్చాం, మీరు కూడా వచ్చారు. అలాగే మెడిసిన్స్ అనేక దాంట్లో పైన పాంప్లెట్ కూడా ప్రింట్ చేసాం మనం, దాని మీద ఇచ్చాం కూడా స్పష్టంగా. ఈరోజు మన సూపర్ 6 హామీలు తీసుకున్నారు చాలామంది. తీసుకున్న తర్వాత నాకు అందింది, నాకు అందింది, నాకు అందింది. అది ఆటో కార్మికులు డబ్బులే పడ్డాయి అందరికీ. చాలా మందికి చాలా స్కీముల ద్వారా ఉపకారం పొందుతున్నారు. ఇందులో అధికారులు ఉండరు, ఈ లబ్ధిలో అధికారులు ఉండరు, పెద్ద పెద్ద డాక్టర్లు ఉండరు, యాక్టర్లు ఉండరు, ఎవరు ఉండరండి. ఈ జిఎస్టీ అండి డాక్టర్లకి, యాక్టర్లకి, పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి, అధికారులకి కూడా అందరికీ సంబంధించిన పథకం లబ్ధి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరికీ లబ్ధి జరుగుతుంది. ఇప్పుడు మొత్తం చిన్న పెద్ద తేడా లేదండి, అందరికీ జిఎస్టీ లబ్ధి జరుగుతుంది. ఇది గొప్ప అవకాశం కల్పించారు ఈ రాష్ట్ర ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. అందరి తరపున మరొకసారి సూపర్ 6 కంటే ఏదైతే ఆటో డ్రైవర్ సేవలో కంటే, మత్స్యకారుల సేవలో కంటే ఈ జిఎస్టీ అవకాశం కల్పించారే, ఇది బంపర్ హిట్ అయిపోయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో, ఏదైతే ఈ బంపర్ హిట్ లో నడుస్తుంది, ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రతి సామాన్య కుటుంబాన్ని కూడా అందేలా చేస్తున్నారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్ తో నానాజీ.